హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా పెట్రోల్ - డీజిల్ ధరలు అయితే కనుక భారీగా తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కేంద్ర మంత్రి అయితే ప్రకటించారు. ఎప్పుడు తగ్గుతాయి, ఏంటి, అసలు ఎంతవరకు తగ్గొచ్చని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక భారతదేశ ప్రజలకు పెద్ద ఉపశమనం లభించే సంకేతాలు అయితే కనిపిస్తున్నాయంటున్నారు. ముడి చమురు ధరలు త్వరలోనే తగ్గవచ్చని కేంద్ర పెట్రోలియం మంత్రి హర్దీప్ సింగ్ పూరి అయితే అన్నారు. ఈ నేపథ్యంలోనే అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధర స్థిరంగా ఉంటే పెట్రోల్ మరియు డీజిల్ ధరలను తగ్గించే విషయాన్ని ఇప్పుడు పరిశీలనలో అయితే ఉందని చెప్పేసి పెట్రోలియం మంత్రి హర్దీప్ సింగ్ పూరి మరోసారి అన్నారు. ముడి చమురు తక్కువగా ఉంటే కనుక ధరలను తగ్గించే విషయం మీద ఆలోచిస్తామని చెప్పారు. స్థిరమైన సరఫరా అంటే కంటిన్యూటీ సరఫరా, అలాగే నిల్వల విడుదల, అలాగే బలహీనమైన ప్రపంచ డిమాండ్ను కేంద్ర మంత్రి ప్రస్తావిస్తూ ముడి చమురు ధర కనుక ఒకవేళ 2 నుంచి 3 నెలల పాటు స్థిరంగా ఉన్నట్లయితే కనుక వెంటనే సామాన్యులకు ఊరట కలిగించేలాగా పెట్రోల్ - డీజిల్ ధరల్లో భారీ ఎత్తున ఉపశమనం లభించే నిర్ణయం అయితే కనుక తీసుకుంటామని కేంద్ర మంత్రి అయితే కనుక చెప్పడం జరిగింది. అంటే ఒక 2-3 నెలల పాటు ధరలు స్థిరంగా ఉన్నట్లయితే భారీగా పెట్రోలు - డీజిల్ ధరలు అయితే తగ్గింపు విషయమై పరిశీలన ఉందని, ఈ నిర్ణయం త్వరలోనే తీసుకుంటామని కేంద్ర మంత్రి అయితే కనుక చెప్పడం జరిగింది. అంటే పెరుగుతున్న డిమాండ్, పెట్రోలు డీజిల్కి సంబంధించి పెరుగుతూ డిమాండ్ అయితే పెరుగుతూ ఉన్నప్పటికీ కూడా చమురు సరఫరా వీలున్నంత ఎక్కువగానే ఉందని, గతంలో చూసుకున్నట్లయితే గతంలో మనం కొనుక్కునే దేశాల కంటే ఇప్పుడు మరిన్ని ఎక్కువ దేశాల నుండి ఈ చమురు నిల్వలు అయితే కనుక కొనుక్కుంటున్నామని చెప్పేసి కేంద్ర మంత్రి అయితే చెప్పడం జరిగింది. సో దీని దృష్ట్యా అంటే గతంలో 27 దేశాల నుండి మనం చమురు ఉత్పత్తులు కొనుగోలు చేస్తుంటే ఇప్పుడు 40 దేశాల నుంచి అయితే కనుక చమురు అయితే కనుక అంటే ఈ పెట్రోలియం నిల్వలు అయితే కొనుక్కోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ధరలు కనుక 2-3 నెలల పాటు మనకి అవైలబుల్గా ఉన్నట్లయితే త్వరలోనే భారతదేశ వ్యాప్తంగా పెట్రోల్ - డీజిల్ ధరలను వీలున్నంత వరకు కూడా తగ్గిస్తామని చెప్పేసి కేంద్ర మంత్రి అయితే హామీ ఇచ్చారు. రానున్న రోజుల్లో ఎంత తగ్గుతుంది ఏంటనేది అయితే తెలియాల్సి ఉంది. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.